మజ్జిగ ఇచ్చేవారు సుబ్రహ్మణ్యం అందిస్తున్నాడు. చుట్టుపక్కల అందరూ తాగేస్తున్నారు.
భలేవాడన్నా.
కృష్ణాజిల్లా మచిలీపట్నంలో కార్తీక మాసం సందర్భంగా మచిలీపట్నం మాచవరం శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర ఆలయం నందు వేద పండితులచే హోమంతో ప్రారంభించి వేదమంత్రాలు నడుమ శివుడికి అభిషేకం చేసిన తర్వాత అన్న సమారాధన కార్యక్రమం ఆలయ కమిటీ వాళ్లు భక్తుల సహాయ సహకారంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అనేక ప్రాంతాల నుంచి వేలాదిగా తరలివచ్చిన భక్తులు. ఈ ఆలయానికి వచ్చిన భక్తులు భక్తిశ్రద్ధలతో పూజించుకుంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులు కోరిన కోరికలు తీరతాయని విశ్వసిస్తారు. కార్తీక మాసంలో వన భోజనాలు చేయడం ఒక పవిత్రమైన సంప్రదాయం. ఇందులో కుటుంబ సభ్యులు, స్నేహితులు కలిసి చెట్ల కింద, ముఖ్యంగా ఉసిరి చెట్టు నీడలో భోజనం చేస్తారు. ఇది ఒకరికొకరు ఆత్మీయ బంధాలను బలపరచుకోవడానికి, చలికాలం ప్రారంభాన్ని పురస్కరించుకుని ప్రకృతిలో ఆనందంగా గడపడానికి సహాయపడుతుంది. ఇది కార్తీక మాసంలో శివుడికి, విష్ణువుకు చేసే పూజలలో భాగం. ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. బంధుమిత్రులు, స్నేహితులతో కలిసి భోజనం చేయడం వల్ల ఆత్మీయత పెరుగుతుంది. చలికాలంలో ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ, చెట్ల కింద భోజనం చేయడం ఒక ఆహ్లాదకరమైన అనుభూతిని కలిగిస్తుంది. ఈ భోజనాలకు ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం అత్యంత ముఖ్యమైనది. తోటలు, బీచ్లు, పార్కులు వంటి ప్రకృతి సిద్ధంగా ఉన్న ప్రాంతాలలో వన భోజనాలు నిర్వహిస్తారు.
ఖాళీ కాదు స్వామి, ఖాళీ ఎన్ని ఉన్నాయి?